హలో, నేను మీ cs rao. అమరావతిని దేశ రెండో రాజధాని చేయబోతున్నారు అనేది ఇటీవల వస్తున్నటువంటి న్యూస్. దానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్నికల ప్రచారంలో ఢిల్లీ తరహా రాజధాని కట్టిస్తానని చెప్పి తిరుమల వెంకన్న సాక్షిగా చేసినటువంటి ప్రమాణం. దాన్ని బేస్ చేసుకుంటే ఢిల్లీ తరహా రాజధాని కట్టిస్తానని కాబట్టి దేశ రెండో రాజధానిగా అమరావతిని చేసేటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి పరిశీలనలు కూడా జరుగుతూ ఉన్నాయి అనేది బీజేపీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. దానికి సంబంధించి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం దగ్గర కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి అని కూడా తెలుస్తుంది. టోటల్గా దేశ రెండో రాజధాని అనేది ఢిల్లీ కాకుండా ఎక్కడో దగ్గర ఉండాలి అనేటువంటి నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం అయితే వచ్చింది. అయితే దేశ రెండో రాజధానిగా అమరావతి ఫిట్ అవుతుందా లేదంటే హైదరాబాద్ ఫిట్ అవుతుందా అనే దాని మీద మనం ఒక విశ్లేషణ కనుక చేసుకుంటే ఎక్కడ పొల్యూషన్ ఎక్కువ ఉంది? ప్రస్తుతం ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువగా ఉంది, దాని స్తోమతకి మించి పెరిగిపోయింది. అక్కడ ఉండేటువంటి ప్రజల యొక్క ఆరోగ్యం మీద ప్రభావం పడుతుంది. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి సెలవులు ఇవ్వటం, ఆఫీసులకి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇది ఒక కారణం అయితే దేశ రెండో రాజధానిని నిర్ణయించి అటు సౌత్ ఇటు నార్త్ మధ్య ఉన్నటువంటి గ్యాప్, వ్యత్యాసం లేదంటే అభిప్రాయ భేదాలు వీటన్నిటినీ లేకుండా చేయాలి అనేది నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన. జాతీయ భావం పెంచాలి అనేటువంటి కోణంలో ఆలోచిస్తూ దేశ రెండో రాజధానిని దక్షిణ భారతదేశంలో నిర్ణయించాలి అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది ఢిల్లీ కేంద్రంగా చేసుకొని. దాంట్లో భాగంగా దేశ రెండో రాజధాని అమరావతి కాబోతుంది అనేటువంటిది చాలా సీరియస్ చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో దానికి సంబంధించినటువంటి ప్రమాణాలు ఉన్నాయా లేదా, అసలు అమరావతి ఏపీ రాజధాని అని చెప్పి ఇప్పటివరకు గెజిట్ ఎందుకు ఇవ్వలేదు, ఆ గెజిట్ని పెండింగ్లో పెట్టడం వెనక కూడా ఢిల్లీ తరహా రాజధానిని అమరావతి చేయడానికేనా అనే దాని మీద కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్తో సహా ఢిల్లీలో కూడా చర్చ జరుగుతుంది. సో ఈ క్రమంలో పొల్యూషన్ ఎక్కడెక్కడ ఎంత ఉంది అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతి ఫిట్ అవుతుందా దేశ రెండు రాజధానిగా లేదా హైదరాబాద్ ఫిట్ అవుతుందా అనే దాని మీద ఒక కంక్లూజన్ కూడా రావచ్చు. ఇక్కడ మనం చూస్తే కనుక air control air quality index air quality index category తీసుకుంటే కనుక ఇది క్లోజప్లో చూపిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. క్లోజప్లో చూడొచ్చు మీరు కూడా. సో ఇక్కడ మనం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ని చూస్తే కనుక రేంజ్ చూసుకోవచ్చు మనం. అంటే వీళ్ళు నైట్రోజన్ కానీ ఇవన్నీ ఇచ్చారు, ఆక్సిజన్ కానీ లెవెల్ ఎంత ఉందని చెప్పి ఇవన్నీ కూడా. సో ఇక్కడ good zero to five fifty ఉంటే గుడ్ కేటగిరీ కింద తీసుకోవాలి. అదే సాటిస్ఫాక్షన్ అంటే ఫిఫ్టీ వన్ టు హండ్రెడ్ ఉంటే సాటిస్ఫాక్షన్ తీసుకోవాలి. పొల్యూషన్ అంటే ఇక్కడ మనం చూస్తే కనుక ఇక్కడ చూడండి, అమ్మోనియా కానీ లేదా లెడ్ కానీ ఇవన్నీ కూడా, ఆక్సిజన్ ఇవన్నీ ఉన్నాయి. సో నైట్రోజన్ ఆక్సైడ్ ఇలా ఈ ఇవి ఇండెక్స్ ఇచ్చున్నారు. సో ఇవన్నీ కూడా మోడరేట్ అంటే వన్ నాట్ వన్ నుంచి టూ ఫిఫ్టీ ఉండాలి. పూర్ అంటే అంటే పొల్యూషన్ ఉందని టూ ఫిఫ్టీ వన్ నుంచి త్రీ ఫిఫ్టీ. వెరీ పూర్ అంటే బ్యాడ్ కండిషన్ ఉందంటే మూడు వందల యాభై ఒకటి నుంచి నాలుగు వందల ముప్పై. సివియర్ అంటే ప్రమాదకరం, అత్యంత ప్రమాదకరం అనేది నాలుగు వందల ముప్పై ప్లస్ దాటితే కనుక వీటి ఈ మూలాలు అంటే లెడ్ కానీ, అమ్మోనియా కానీ, సోడియం ఆక్సైడ్ కానీ, ఇవన్నీ కూడా నైట్రోజన్ ఆక్సైడ్ కానీ ఇవన్నీ కనుక వీటిని ఈ సంఖ్యను దాటితే అత్యంత ప్రమాదకరం అని చెప్పి ఇండెక్స్ చెప్తుంది. ఇక ఈ ఇండెక్స్కి అనుకూలంగా ఉందా లేదా ఢిల్లీలో పరిస్థితులు. ఇక్కడ air quality index, air quality index కనుక చూస్తే మనకు జీరో టు ఫిఫ్టీ ఉంటే good, fifty one to hundred ఉంటే moderate, one nought one to one fifty ఉంటే అన్హెల్దీ, సెన్సిటివ్ గ్రూప్స్ అంటే ఇమ్యూనిటీ పవర్ ఎవరికైతే ఉండదో వాళ్ళకి ఇది ఇది కొంచెం ఇబ్బందికరమైంది. One fifty one to two hundred కనుకుంటే air quality unhealthy, అనారోగ్యం. అలాగే రెండు వందల ఒకటి నుంచి మూడు వందలు ఉంటే తీవ్రమైనటువంటి అనారోగ్యం. ఇక మూడు వందల ఒకటి నుంచి ఐదు వందలు ఉంటే కనుక డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నట్టు మనం ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ని మనం తీసుకోవచ్చు. సో ఈ ఇండెక్స్ ప్రకారం ఢిల్లీలో ఏంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు లేటెస్ట్ దీపావళి తర్వాత చూసినటువంటి ఇండెక్స్లో కనుక మనం చూస్తే ఇక్కడ మొత్తం దాదాపుగా ఎంత ఉంది, అన్ని డేంజర్ పొజిషన్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఏరియా వైజ్ ఇచ్చారు. అక్కడ ఉండేటువంటి ఏరియా వైజు ఇస్తే కనుక మిడ్ నైట్ ఎయిట్ హండ్రెడ్ ఉంది, అంటే మూడు వందలు దాటితేనే డేంజర్ అని చెప్పి ఇండెక్స్ చెప్తుంటే ఇండెక్స్ చూడండి ఇక్కడ త్రీ హండ్రెడ్ దాటితే అత్యంత ప్రమాదకరం. అసలు మూడు వందలు ఐదు వందలు దాటిపోయింది ఇక్కడ. ఇక్కడ చూడండి ఎయిట్ హండ్రెడ్ అంటే ఇక్కడ చూడండి ఎయిట్ హండ్రెడ్కి వెళ్ళిపోయింది. కొన్ని సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి, టూ హండ్రెడ్ అన్నీ చూడండి పీక్కి వెళ్ళిపోయింది. ఐదు వందలు దాటి త్రీ హండ్రెడ్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్కి వెళ్ళిపోయిందంటే అక్కడ బతకలేనటువంటి పరిస్థితి ఉంది అక్కడ పబ్లిక్. ఇక్కడ డేట్ వైజ్ ఇచ్చారు, రెండు వేల ఇరవై నాలుగులో డేట్ వైజ్ ఇచ్చాడు నవంబర్లో. చూడండి, ఇది అంటే ఢిల్లీలో బతకలేనటువంటి పరిస్థితి ఉంది. అక్కడి నుంచి షిఫ్ట్ కాకపోతే డేంజర్ సిచ్యువేషన్లోకి వెళ్తారని. సో ఇక్కడ ఎయిట్ డేస్ ఇన్ ఢిల్లీ అంటే చూడండి ఇక్కడ ఎన్ని రోజులు పొల్యూషన్ సివియర్గా ఉంది అని అంటే రెండు వేల ఇరవై నాలుగులో నూట ఎనభై నాలుగు రోజులు మోడరేట్, గుడ్ పర్లేదు అంటే గుడ్ టు మోడరేట్లో ఉంది. ఎనభై ఆరు రోజులు పూర్ టు సివియర్, అత్యంత ప్రమాదకరంగా ఏడాదిలో ఎనభై ఆరు రోజుల పాటు అంటే సుమారుగా మూడు నెలలు మూడు నెలల పాటు అక్కడ ఉండలేనటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడింది. రెండు వేల ఇరవై మూడులో ఎనభై రోజులు హైయెస్ట్, రెండు వేల ఇరవై రెండులో నూట ఇరవై ఏడు రోజులు చాలా సివియర్గా అక్కడ పొల్యూషన్ ఉంది, బతకలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. అక్కడ ఏదన్నా ఇస్నోఫిలిస్ లాంటి జబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఉంటే బతకలేనటువంటి పరిస్థితి అని చెప్పి ఈ గ్రాఫ్ మనకి తెలియజేస్తుంది. అంటే ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఢిల్లీ షిఫ్ట్ కావాల్సిందే, రెండో రాజధానిగా అక్కడ పనికిరాదు. రాజధానిగా ఉంటే కనుక ఇంకా సివియర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక పండగ దినాలు, ఫెస్టివిటీస్ అంటే పోస్ట్ దీపావళి మార్నింగ్, దీపావళి తర్వాత ఉండేటువంటి సిచ్యువేషను నవంబర్ ఒకటిలో చూడండి ఎంత ఉందో, ఏరియా వైజ్ ఇచ్చున్నారు, అంత డేంజర్ ఇండెక్స్లో ఉంది. ఇక ఎన్విరాన్మెంటల్ మనం ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే కనుక ఇది ఆంధ్రప్రదేశ్ది, నేను ఇందాక చెప్పింది ఢిల్లీది. సో ఇక్కడ ఢిల్లీ వాష్అవుట్, ఢిల్లీలో ఉంటే కనుక బతికే పరిస్థితి లేదు అనేది క్లారిటీ. ఇక ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ది ఆల్మోస్ట్ అన్నీ కూడా నూట యాభై యావరేజ్లో నూట అరవై అంత అంతవరకు రీచ్ అయినాయి. ఎప్పుడు దీపావళి, పోస్ట్ దీపావళి, దీపావళి తర్వాత చేసినటువంటి దాంట్లో. సో ఇక్కడ చూడండి కొంపల్లి అంటే హైదరాబాద్, సారీ ఇది amaravati కదా, హైదరాబాద్ ఇది. కోకాపేట జూ పార్కు ఇక్కడ చూడండి ఎంత ఉందో. హైయెస్ట్ ఎక్కడుంది? ఇక్కడ ఈసీఐఎల్ ఉంది, కాప్రా, ఈసీఐఎల్ కాప్రాలో ఇక్కడ చూడండి హైయెస్ట్ ఉంది నూట ఎనభై ఎనిమిది, కొంపల్లిలో నూట ఎనభై నాలుగు, బొల్లారంలో నూట అరవై రెండు, సనత్ నగర్లో నూట యాభై తొమ్మిది, ఇలా మొత్తం ఇచ్చారు. ఏది చూసినా కానీ రెండు వందల కిందనే ఉంది ఇక్కడైతే, హైయెస్ట్ నూట ఎనభై ఎనిమిది. ఇంకా ఏపీ, ఏపీది కనుక చూస్తే మనం ఇక్కడ చూడండి విశాఖపట్నం, విజయనగరం, రాజమండ్రి, రాజమహేంద్రవరం, amaravati, తిరుపతి ప్రధాన సిటీలు అవే కదా ఏపీలో. ఇక్కడ నవంబర్ పదమూడు, ఇది ఈ కలరు నవంబర్ పదమూడు, ఈ కలర్లో వైజాగ్లో హైయెస్ట్ మూడు వందల ఇరవై రెండు ఉంది, విజయవాడలో నూట ముప్పై ఒకటి ఉంది, అంటే రాజధాని ఏరియా నూట ముప్పై ఒకటి ఉంది, తక్కువ ఉంది రాజధాని ఏరియాలో. అలాగే రాజమండ్రిలో రెండు వందల యాభై ఐదు ఉంది, amaravati రెండు వందల ముప్పై మూడు ఉంది. ఇక్కడ విజయవాడ, amaravati, amaravati కి వచ్చేటప్పటికి ఎక్కువ ఉంది విజయవాడ కన్నా కూడా. తిరుపతి రెండు వందల ఎనిమిది ఉంది. ఇది సిటీ వైజ్ తీసుకుంటే నవంబర్ నవంబరు తీసుకుని నవంబర్ పదమూడో తారీఖు ఇండెక్స్ ఇది అనమాట, ఎన్విరాన్మెంటల్ కన్సర్న్. సో ఇక్కడ రెండు వందలు దాటిపోయింది. ఇక్కడ ఒక వైజాగ్లో అయితే మూడు వందలు ఇరవై రెండు మూడు వందల ఇరవై రెండు హైయెస్ట్ పొల్యూషన్ వైజాగ్లో ఉంది ఆంధ్రప్రదేశ్లో, లోయెస్ట్ విజయవాడలో ఉంది, amaravati లో రెండు వందల ముప్పై రెండు ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు దాన్ని గ్రీన్ సిటీ కింద మార్చాలని చెప్పి మొత్తం కూడా ఇప్పుడు బస్సులు కానీ లేదా వెహికల్స్ కానీ అన్నీ కూడా గ్యాస్ లేదంటే ఎలక్ట్రిక్ వాహనాల్ని ఆడ ఇంప్లిమెంట్ చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఏ ఏ రంగాల నుంచి ఎంత పొల్యూషన్ వస్తుంది ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ చూడండి. ఇండస్ట్రీ నుంచి పన్నెండు, బ్రిక్స్ నుంచి ఒకటి, డస్ట్ నుంచి ఇరవై, కుక్ లైట్ అంటే వంట నుంచి మూడు, హీటింగ్ వేస్ట్ బర్న్ నుంచి తొమ్మిది, ఇలా రకరకాలు ఇచ్చున్నారు. రెండు వేల పద్దెనిమిది ఇండెక్స్ అది.
ఇది రెండు వేల ముప్పై నాటికి అమరావతిలో లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండేటువంటి అవకాశం ఉందని అంటే ఏ ఏ రంగాల నుంచి ఎంత వస్తుంది ఇక్కడ ఇచ్చారు. ఇండస్ట్రీస్ నుంచి పదకొండు, బ్రిక్స్ నుంచి ఒకటి, డస్ట్ నుంచి ఇరవై ఒకటి, డస్ట్ నుంచి ఎక్కువ ఉందన్నమాట అక్కడ. అంటే అక్కడ డస్ట్ ఎక్కువ ఉంది రాబోయేటువంటి రెండు వేల ముప్పైకి అని చెప్పొచ్చు. విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ తయారు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. గ్రీన్ సిటీగా అందుకే మార్చాలంటుంది, పొల్యూషన్ నుంచి తప్పించడానికి. సో కాబట్టి amaravati రాజధానిగా ఉండాలి అని అంటే కనుక ఖచ్చితంగా ఎప్పటి నుంచో ప్రికాషన్స్ తీసుకోవాలి. అక్కడ పొల్యూషన్ లేకుండా చేయాలి. ఇప్పటికే పొల్యూషను దాదాపు రెండు వందల ముప్పై రెండు ఇండెక్స్కి వెళ్ళిపోయింది. డేంజర్ ఎక్కడ మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటే అత్యంత ప్రమాదకరం. ఢిల్లీ అయితే ఎయిట్ హండ్రెడ్కి వెళ్ళిపోయింది ఏది పొల్యూషన్ ఇండెక్స్. కాబట్టి అది వాష్ అవుట్, ఢిల్లీలో ఉంటే బతకలేనటువంటి పరిస్థితి. నెక్స్ట్ దేశ రెండో రాజధాని హైదరాబాద్ చేస్తే హైదరాబాద్లో పొల్యూషన్ పెరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ జన సాంద్రత పెరుగుతూ ఉంది. కాబట్టి అమరావతికి వెళ్తే అమరావతిలో ఇప్పుడు కొత్త సిటీ ఏర్పాటు కాబోతుంది కాబట్టి సిటీని గ్రీన్ సిటీగా చేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి ట్వంటీ ట్వంటీ నైన్ కానీ ట్వంటీ ఫార్టీ సెవెన్ కానీ విజన్ ఉంది కాబట్టి గ్రీన్ సిటీ ఏర్పాటు చేస్తే పొల్యూషన్ తగ్గేటువంటి అవకాశం ఉంది. తగ్గించుకునే దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు రూపకల్పన చేసుకునేదానికి అవకాశం ఉంది. అదే హైదరాబాద్ అయితే కనుక ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సిటీ, దీన్ని దేశ రెండో రాజధాని చేస్తే మరింత జనసాంద్రత పెరిగితే అప్పుడు పొల్యూషన్ ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. దాన్ని తగ్గించడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఆల్రెడీ సిటీ కంజెస్ట్ అయిపోయింది. అదే amaravati అయితే కనుక పొల్యూషన్ తగ్గించడానికి ప్రత్యామ్నాయ మార్గాలను అక్కడ ఎంపిక చేసుకుని గ్రీన్ సిటీ వైపు వెళ్ళిపోవచ్చు. ఇన్ని కోణాల నుంచి ఆలోచించి ఢిల్లీ బెంగళూరుని కాదనుకుంది, అలాగే చెన్నైని కాదనుకుంది, అలాగే హైదరాబాద్ని కాదనుకుందా లేదా అనేది త్వరలోనే తెలుస్తుంది, పరిశీలిస్తుంది. amaravati అనేది సరైనటువంటి ప్రాంతం అని చెప్పి భావిస్తుంది. అందుకే అమరావతిని ఏపీ రాజధానిగా ప్రకటించకుండా గెజిట్ని పెండింగ్లో పెట్టారు. వన్స్ అది క్లారిటీ వచ్చిన తర్వాత దేశ రెండు రాజధాని అప్పుడు గెజిట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో amaravati రాజధానిగా ఉండడానికి అవకాశం ఉందా లేదా అనేది ఈ మొత్తం చూసిన తర్వాత మీ ఒపీనియన్ కూడా తెలియజేయచ్చు. Thank you very much.